Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. వచ్చే 24 గంటల్లో ఏపీ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపారు. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే రానున్న 2 రోజులు రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. తూర్పు మధ్యప్రదేశ్ నుంచి విదర్భ, మరఠ్వాడ, కర్ణాటక, తమిళనాడు వరకు ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇవాళ రేపు కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, నగర్ కర్నూల్, వనపర్తి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో కూడా వచ్చే 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈదురుగాలులు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు అనకాపల్లి, ఏలూరు, శ్రీకాకుళం, కృష్ణా, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పార్వతీపురమన్యం, విజయనగరం, కోనసీమ, పల్నాడు, కాకినాడ, ఎన్టీఆర్, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు.